హెల్మెట్ ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. నేను హెల్మెట్ పెట్టుకొని వస్తుంటే ఒక బండి అయినా నన్ను వెనక నుంచి గుద్దితే నేను కింద పడ్డా. ఈ హెల్మెట్ ఉండడం వల్ల నా ముఖము, నా కళ్ళు, నా తల పలగకుండా ఆపినది. ఇవాళ యువత హెల్మెట్ లేకుండా బండ్ల మీద తిరుక్కుంటూ ప్రాణాల మీద తెచ్చుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులకు క్షోభ కలిగిస్తున్నారు. హెల్మెట్ వల్ల ఎంతో ఉపయోగం ఉన్నది. నాకు ఇవాళ అర్థమైంది. నా బండి పలిగినా కానీ కింద పడ్డా కానీ ఒక దెబ్బ తగలకుండా నేను ఈ హెల్మెట్ ఇవాళ నా ప్రాణం పోసింది. కాబట్టి యువత ప్రతి ఒక్కరు బైకులు నడిపే వాళ్ళు హెల్మెట్ వాడండి. మీ కొరకు మీ ఇంటికాడ మీ భార్య, పిల్లలు, మీ కొడుకులు, మీ తల్లిదండ్రులు ఎదురు చూస్తారు. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయకండి. ఈ హెల్మెట్ ఉండడం వల్ల ఇవాళ నేను ఎందరో చెప్పినా కానీ హెల్మెట్ గురించి నాకు ప్రాధాన్యత లేకుండే ఇవాళ హెల్మెట్ వాడడం వల్ల నా ప్రాణం దక్కింది. కాబట్టి ప్రతి ఒక్క సోదరుడు కూడా హెల్మెట్ పెట్టుకునే ప్రయాణం చేయాలని నేను కోరుతున్నాను.